Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో టమాటా కూరని తయారు చేయడం నేర్చుకుందామండి. మీరు ఎప్పుడు చేసినా కానీ టమాటా కూర రుచిగా రావడం లేదా? అయితే నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీరు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా టమాటా కూరని తింటారండి. ఒక్కసారి ట్రై చేయండి. తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలండి: టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలండి. వీటన్నిటిని మనకి చిన్న చిన్న సైజుల్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఒక గిన్నె తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడికంగానే పోపు దినుసులు వేసుకున్నాను. వేసి పోపు దినుసులు బాగా చిటపటమనంగానే మనం కట్ చేసుకున్నాం కానీ ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫ్రై చేసుకుంటూ ఈ ఉల్లిపాయలతో పాటే మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కానీ పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలని కూడా నేను కట్ చేసుకొని ఉల్లిపాయలతో పాటు వేసేసుకోవాలండి. ఆ రెండింటిని బాగా నూనెలో ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై ఉల్లిపాయలను గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిపోయినా కొంచెం ఫ్రై అయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకున్నాక అట్లానే దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే అల్లము, వెల్లుల్లి, కొంచెం ఉప్పు రెండు మొత్తం కలిపి గ్రైండ్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. ఆ స్టోర్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా కర్రీలోకి అవసరం ఉన్నప్పుడు, కూరల్లోకి అవసరం ఉన్నప్పుడు దాంట్లో నుంచి తీసుకు వేసుకుంటానండి. ఆ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. వేపుకున్నాక మనం ఆల్రెడీ టమాటాలు ఉన్నాయి కానీ టమాటాలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని మనం ఉల్లిపాయల్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలని టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. బాగా మగ్గేదాకా ఉంచుకోవాలి. ఈ టమాటా కూరని ఏది ఎక్కువైనా కానీ ఏది తక్కువైనా కానీ రుచి సరిగ్గా రాదండి. ఒకసారి రుచి సరిగ్గా రాదు. అందుకని అన్నీ సమానంగా ఉన్నాయేమో ఒకసారి ట్రై చెక్ చేసుకోవాలండి. చూడండి, టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాక మనము కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బాగా మిక్స్ చేసుకొని ఒక దీంట్లో మనము మీకు కావాలంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, అట్లనే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే అవన్నీ వేసుకోవట్లేదు. ఏం ఇవి ఈ టమాటా కూర ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, మనం సాల్ట్ కూడా వేసాం కానీ మగ్గిపోయినాక కొంచెం మనం లేదు రెండు టేబుల్ నేనైతే ఒక టేబుల్ స్పూను కారం వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాక బాగా టమాటాలన్నీ బాగా మగ్గిపోయినాక ఆయిల్ మనకి బయటికి వచ్చేలాగా ఉంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ బయటకు వచ్చిన దాకా చూసుకొని మనం పొయ్యి మీద ఉంచుకొని ఉంచుకోవాలండి. చూడండి, బాగా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. లేదు మీరు అన్నిట్లోకి ఉపయోగించుకోవచ్చండి. రైస్లోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీను. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కూరగాయలు ఎప్పుడు లేనప్పుడు కూడా లేదు ఈ టమాటా కూరని చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share and comment. Thanks for watching my channel.